హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నర్సరీ నుంచి మరువం మొక్క తెచ్చుకుంటారు, కానీ అది సక్సెస్ఫుల్గా పెరగదండి. దాన్ని మనం ఏ విధంగా పెంచుకోవాలి, అది పాటింగ్ మిక్స్ ఏ విధంగా కలుపుకోవాలి, అంతేకాకుండా చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇది యాక్చువల్గా మరువం మొక్కని మనము ఫ్లవరింగ్ ప్లాంట్ కాదు కాబట్టి ఇది మనం లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి దీనికి మనము నైట్రోజన్ ఎక్కువ ఉండాలండి. నైట్రోజన్ రిచ్గా ఉన్న ఫర్టిలైజర్స్ ఇచ్చాము అంటే 15 డేస్కి ఒకసారి చూస్తున్నారు కదా ఎంత మంచిగా గ్రోత్ వచ్చిందో. ఈ విధంగా మంచిగా గ్రోత్ వస్తుంది. అంతేకాకుండా మనం సమ్మర్లో ఏ కేర్ తీసుకోవాలన్నది కూడా వీడియోలో చూద్దామండి. మరువం ప్లాంట్ని సమ్మర్లో ఎక్కువగా సన్లైట్ తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలండి. అంతేకాకుండా సమ్మర్ స్టార్టింగ్ ఫిబ్రవరి ఎండింగ్ మార్చ్ ఫస్ట్ వీక్ ఆ టైంలో ఇలా ప్రూనింగ్ చేసుకున్నారు అంటే కొమ్మలన్నీ తర్వాత మనం సమ్మర్లో కూడా మంచిగా గ్రోత్ ఉంటుంది. మరువ మొక్కకి నైట్రోజన్ ఎక్కువగా అవసరం ఉంటుందండి, ఎందుకంటే ఇది లీఫీ ప్లాంట్ కాబట్టి. దానికోసం మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ వర్మీ కంపోస్ట్ తీసుకున్నారు అంటే అది వాటర్లో డైల్యూట్ చేసి వడపోసుకుని దానిని మనం ఫర్టిలైజర్ కింద ఇచ్చాము అంటే ప్లాంట్ అన్నది మంచిగా గ్రోత్ ఉంటుందండి. అంతేకాకుండా మరువం కొమ్మల్ని లేతగా ముద్రగా లేకుండా చూసుకుని ఆ కొమ్మల్ని మనం ఇలా సైడ్ని పెట్టుకున్నాము అంటే అవి మంచిగా కంటైనర్ చుట్టూ కూడా మనము మరువ మొక్కను పెంచుకోవచ్చండి. వీటిని మాలగా కట్టుకుని అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామికి సమర్పించారు అంటే మీ ఇల్లంతా సుగంధభరితం అవుతుంది.